కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు భారతీయ మహిళా సైనికురాలు వీరనారి సాహస వనిత ఝల్కారిబాయి గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అట్లాగే రాష్ట్ర రజక సంఘ నాయకుడు బండలయ్య గారు, వనపర్తి విశ్రాంత ఉద్యోగుల సంఘ అధ్యక్షుడు శ్రీనివాసులు శెట్టి గారు, అట్లాగే పరశురాములు గారు, అట్లాగే వాల్మీకి సంఘ వనపర్తి జిల్లా బాధ్యులు తెలంగాణ పోరాట నాయకులు మండల దేవన్న నాయుడు గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, ఝల్కారిబాయి ఝాన్సీ లక్ష్మీబాయి సైనిక విభాగంలో మహిళా సైనికురాలుగా పనిచేసింది. ఈ అమ్మ పద్దెనిమిది వందల ముప్పై ఏప్రిల్ ఆ నవంబర్ ఇరవై రెండున జన్మించి ఏప్రిల్ నాలుగు పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో మరణించింది.
అయినా రోజు ఒక బొమ్మ పెడతాను.
అంటే పద్దెనిమిది వందల ముప్పై యాభై అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాలు బ్రతికింది. చిన్న వయసులో మరణించింది. ఆ రోజుల్లో భారతీయ సైనికురాలుగా పనిచేస్తూ ఝాన్సీ లక్ష్మీబాయి సైన్యంలో పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటులో దాన్నే ప్రథమ స్వాతంత్ర సంగ్రామం అంటారు. అందులో ప్రముఖ పాత్ర లక్ష్మీబాయితో ఈ అమ్మ కూడా పోషించింది. ఈమె పద్దెనిమిది వందల ముప్పై నవంబర్ ఇరవై రెండున ఝాన్సీ రాష్ట్రానికి సమీపాన భోజ్లా గ్రామంలో సదోవర్ సింగ్ జమునాదేవి అనే పుణ్య దంపతులు వ్యవసాయ కూలీ కుటుంబంలో జన్మించి ఒక కోరి కుటుంబం, దళిత బహుజన భూమిపుత్రిక కోరి కుటుంబంలో జన్మించి పశువుల కాపరిగా పనిచేస్తూ వ్యవసాయ కూలీగా ఉంటూ ఒకసారి అడవిలో చిరుతపులి దాడి చేస్తే చేతికర్ర స అంటే సహాయంతో చాకచక్యంగా చిరుతను సంహరించింది. అక్కడ ఈమె సంచలనంగా గుర్తింపబడింది. ఆ విధంగా అప్పట్లో ఝాన్సీ లక్ష్మీబాయి సైన్యంలో ఆయుధ విభాగంలో పనిచేస్తున్న పూరణ్ సింగ్తో ఈమెకు వివాహం జరిగిన తర్వాత లక్ష్మీబాయితో సాన్నిహిత్యం ఏర్పడి లక్ష్మీబాయి మహిళా దుర్గావాహిని సైన్యంలో మహిళా సైనికురాలిగా చేరడం జరిగింది. ఈ విధంగా చేరిన తర్వాత ఈ అమ్మ ఆ అమ్మతో ఒకే రూపం పోలి ఉండడం వల్ల ఇద్దరు ఒకే రూపం చాలా యుద్ధాల్లో సిపాయిల తిరుగుబాటులో పాల్గొంది. ఆ రోజుల్లో ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామం సిపాయిల తిరుగుబాటు యాభై ఏడు యాభై ఎనిమిది జరుగుతున్న క్రమంలో ఏప్రిల్ మూడున పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ మూడున జనరల్ హజ్రోగ్ అని బ్రిటిష్ జనరల్ ఝాన్సీ రాజ్యాన్ని ముట్టడిస్తాడు. ఆ సందర్భంగా ఈ ఝల్కారిబాయి ఆ అమ్మను తప్పించి నేనే లక్ష్మీబాయినని కోట ముందు ప్రత్యక్షమవుతుంది. ఆ అమ్మను తప్పించి సిపాయిల తిరుగుబాటులో పాల్గొనేటట్లు చేస్తుంది.
నేనే లక్ష్మీబాయిని అంటే అక్కడున్న బ్రిటిష్ ఆమెను బంధిస్తుంది. తర్వాత ఆమె చంపినట్లు లేకపోతే విడిచిపెట్టినట్లు చారిత్రక ఆధారాలు లేవు. కానీ ఆమెను ఏప్రిల్ మూడున బంధిస్తే పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ నాలుగున మరణించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. కనుక ఈ విధంగా భారతీయ సైనికురాలుగా పనిచేసి లక్ష్మీబాయి పోలి అంటే పోలికలో ఉండి అనేక సాహస ఘట్టాల్లో ఆమె పా పాల్గొన్నందుకు బుందేల్ఖండ్ ప్రాంతంలో ఇప్పటికీ ఝల్కారిబాయి ఆమె సాహసాలన్నీ పాటల రూపంలో లక్ష్మీబాయి సరసన పాడుకుంటారు. అందుకే ఆమె గౌరవార్థం భారత ప్రభుత్వం కూడా ఝల్కారిబాయి పేరిటన పోస్టల్ స్టాంప్ విడుదల చేసి ఒక దళిత మహిళకు గుర్తింపునిచ్చి పోస్టల్ స్టాంపుని విడుదల చేసింది. ఈ విధంగా ఝల్కారిబాయి సాహసాలు భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించవచ్చు. ఒక దళిత వీరనారిగా చారిత్రకలో ఇప్పుడు పోరాటాలకు ఆమెను మహిళలు, దళితులు ప్రతీకగా తీసుకుంటారని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ జల్కర్ బాయ్ కి, జోహర్ జల్కర్ బాయ్ కి.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహిళల విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భారత్, జై హింద్.
జై భారత్, జై హింద్.